గిరిజన గురుకులం సొసైటీలో నిబంధన ప్రకారం ఖాళీ పోస్టులకు సొసైటీ నోటిఫికేషన్ ద్వారా మాత్రమే భర్తీ చేయాలని, కానీ సొసైటీ నిబంధనలను ధిక్కరించి జనరల్ DSCలో గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న పద్దెనిమిది వందల పోస్టులకు గాను ఆరు వందల పోస్టులను జనరల్ DSCలో కలిపి భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయడం గిరిజన సంక్షేమ గురుకుల నిబంధనలు ఉల్లంఘించడమేనని ఆదివాసీ గిరిజన సంఘం జాతీయ కార్యవర్గ సభ్యుడు పి అప్పలనర్సు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాడేరులో ఎస్ఎఫ్ఐ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అప్పలనర్సు మాట్లాడుతూ జనరల్ DSCలో ఆదివాసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతోందన్నారు. ఇప్పటికే గిరిజన గురుకులాల్లో వందలాది మంది నిరుద్యోగులు తాత్కాలిక ఉపాధ్యాయుల పేరుతో విధులు నిర్వహిస్తుంటే వారిని రెగ్యులర్ చేయకుండా అడ్డగోలుగా సొసైటీ నిబంధనలను తుంగలో తొక్కి గిరిజన గురుకులాల్లో రోస్టర్ పాయింట్ల పేరుతో ఆదివాసీ నిరుద్యోగులను స్కూల్ నుంచి గెంటి వేయడానికి కుట్రపూరితంగా వ్యవహరించిందని ధ్వజమెత్తారు. గిరిజన సలహా మండలి తీర్మానంకి విరుద్ధంగా జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారని, గిరిజన ఎమ్మెల్యే ఎంపీల అసమర్థతతోనే గిరిజనులకు అన్యాయం జరుగుతుందన్నారు. గిరిజనులకు వంద శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని గిరిజన సలహా మండలిలో తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వం వాటికి విరుద్ధంగా జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం గిరిజన వ్యతిరేక విధానమని, జీవో నెంబర్ త్రీ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు రద్దు చేసిందని, గిరిజనుల పోరాట ఫలితంగా గిరిజన సలహా మండలిలో ఎమ్మెల్యేలు తీర్మానం చేశారు. టీఏసీ తీర్మానం ప్రకారం ఆదివాసీలకు వంద శాతం రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాలని, మరోపక్క సుప్రీంకోర్టు తీర్పును పునర్పరిశీలన చేయాలని పిటిషన్ దాఖలై విచారణ దశలో ఉంటే వాటికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీలపై వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడం వల్ల ఏజెన్సీ ప్రాంత ఆదివాసులు తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన జనరల్ DSCలో ఆరు వేల ఒక వంద పోస్టుల్లో ఎస్టీలకు సంబంధించిన సుమారు వెయ్యి ఇరవై మూడు పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందని, వీటిలో ఏజెన్సీ ప్రాంతాల్లో సుమారు ఐదు వందల పోస్టులు భర్తీకి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో ఆదివాసీలకు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై పోస్టులు మాత్రమే ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసులకు రోస్టర్ పాయింట్ల ప్రకారం కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. తొంభై ఎనిమిది శాతం మంది ఆదివాసీలు ఉంటే కేవలం ఐదు శాతం పోస్టులు భర్తీ చేస్తామని ప్రభుత్వం నోటిఫికేషన్లో పేర్కొనడం ఐదో షెడ్యూల్ చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించడమే కాకుండా వాటిని గుర్తించకపోవడం దారుణమన్నారు. ఆదివాసీలకు రాజ్యాంగ నిబంధనల ప్రకారం సంక్రమించిన అధికారాలను, రాయితీలను నీరుగార్చడం సరికాదని రాష్ట్ర ప్రభుత్వ చర్యను అధికార ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ఖండించాలని అప్పల నర్సు కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కొర్రా కార్తిక్, జిల్లా కార్యదర్శి కొర్రా జీవన్ కుమార్, జిల్లా నాయకులు సింహాద్రి పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జనరల్ DSC లో ఎన్నడూ లేని విధంగా గిరిజన గురుకులంలో ఉన్న ఖాళీ టీచర్ పోస్టులను ఇక్కడ రిక్రూట్మెంట్ కి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది గిరిజన గురుకులం సొసైటీ నిబంధనని ధిక్కరించడమే. ఒక రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారంగా సొసైటీ ఏర్పాటు చేసిన తర్వాత సొసైటీకి ఉన్న వ్యక్తిగతత్వం, ఇండిత్వం ఏవైతే ఉందో వాటిని ధిక్కరించి ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఆహ్వానిస్తుంది. ఈరోజు గిరిజన గురుకులంలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదిక మీదన స్థానిక ఆదివాసీ యువకులు విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అల్లూరు జిల్లాలో దాదాపు ఆరు వందల పోస్టులు గురుకులం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పేర్కొన్నారు. అందులో ఆరు వందల మంది గిరిజన నిరుద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి నిబంధన ప్రకారంగా, ఈ జనరల్ డిఎస్సి నిబంధన ప్రకారంగా rule of reservation roster point ప్రకారం అయితే అక్కడ ఆదివాసులందరూ గురుకులాల నుంచి నిష్క్రమించాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వమే కావాలని గిరిజన గురుకులం నుంచి గిరిజన నిరుద్యోగుల్ని గెంటి వేయడానికి ఈరోజు కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంత మోసం జరుగుతుంటే, ఇంత దగా జరుగుతుంటే ఈ గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కడ ఈరోజు నిద్రపోతున్నారో ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆదివాసీ హక్కులు రోజు రోజుకు నిర్వీర్యం అయిపోతుంది. ఆదివాసీ రిజర్వేషన్ రోజు రోజుకి దారుణమైన పరిస్థితి వస్తుంది. అయిన ఈరోజు ప్రభుత్వం స్పందించట్లేదు. ఈరోజు ఒక శాతం రిజర్వేషన్ ఉన్న నాన్ ట్రైబుల్కి ఏమో తొంభై నాలుగు శాతం ఉద్యోగం ఇవ్వాలంటారు. అసలు గిరిజన ప్రాంతాల్లో ఒకటి బై డెబ్బై చట్టం ప్రకారం నివాసానికి అర్హత లేని వారికి ఉద్యోగం తొంభై నాలుగు శాతం ఉద్యోగం ఎలా కేటాయిస్తారు? ఇలా తొంభై ఎనిమిది శాతం మంది ఇక్కడ గిరిజనులు జీవిస్తుంటే వాళ్ళకి మాత్రం నాలుగు శాతం ఐదు శాతం ఉద్యోగాలు కేటాయిస్తారా? ఇది రాజ్యాంగ విరుద్ధమైనది కాదా? రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించట్లేదా? రాజ్యాంగంలోనే మినీ రాజ్యాంగం అని చెప్పి ఐదో షెడ్యూల్ కోసం గొప్పగా రాజ్యాంగంలో పేర్కొంటే ఈరోజు దాన్ని ధిక్కరించి ఈరోజు సామాజిక సాధికారత పేరుతో ఆదివాసులను మోసం చేయడం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారు. ఈరోజు జనరల్ DSC లో ఆరు వేల వంద పోస్టులు మాత్రం ప్రకటించారు. అందులో వెయ్యి ఇరవై ఐదు పోస్టులు ఎస్టీకి కేటాయించారు. ఏజెన్సీకి సంబంధించి ఐదు వందల పోస్టులు కేటాయించారు. ఈ ఐదు వందల పోస్టుల్లో ఏలూరు జిల్లా I T D A, Rampachodavaram I T D A, Chintur I T D A, Paderu I T D A, అలాగే సీతంపేట ఐటీడీఏ, పార్వతీపురం ఐటీడీఏలో కేవలం నలభై పోస్టులు కేటాయించారా? ఈ ప్రాంతంలో సుమారు పదివేల మంది నిరుద్యోగులు బీఈడి డైట్ పూర్తి చేసుకుని రోడ్ల మీద తిరుగుతున్నారు పట్ట పట్టుకొని. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. అవన్నీ పట్టించుకోకుండా ఈరోజు ప్రభుత్వం ఈరోజు నిమ్మక నీరెత్తినట్టు, పుండు మీద కారం చల్లినట్టు ఈరోజు జీవో నెంబర్ త్రీ రద్దు చేస్తే వాటిని సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే, పిటిషన్ దాఖలు చేస్తే విచారణ దశలో ఉంటే ఇటువంటి నోటిఫికేషన్ ఇచ్చి గిరిజనులు రెచ్చగొడతారా? గిరిజనుల అమాయకులనా? ఈరోజు టీఎస్సీ గిరిజన సలహా మండలి తీర్మానం చేశారు. గిరిజన సలహా మండలి తీర్మానానికి విలువ లేదా? గౌరవం లేదా? ఆదివాసి అంటే ఇంత చులకన జగన్మోహన్ రెడ్డికి?
ఇది కరెక్ట్ అయింది కాదు. అందుకే ప్రభుత్వం మేము చెప్తున్నాం, ఇప్పటికైనా స్పందించాలి. అలాగే రాష్ట్ర ఎస్టీ కమిషన్ కూడా స్పందించాలి. ఆదివాసులకి వందకు వంద శాతం ఉద్యోగాలు గిరిజన ప్రాంతంలో భర్తీకి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గురుకులంలో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ రెగ్యులైజేషన్ చేయకుండా వాళ్ళ ప్లేస్లో రెగ్యులర్ పోస్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్ ఇస్తారా? ఇది ఎక్కడదండి న్యాయం? ఇది ఇది చాలా దారుణమైంది. అందుకే ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే కాలంలో విద్యార్థి ఉద్యోగ గిరిజన సంఘాలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. లేకపోతే అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం, ప్రభుత్వం మెడలు ఉంచుతాం. ఏజెన్సీ ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు భర్తీ చేస్తేనే ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకపోతే దీన్ని అడ్డుకుంటే పరిస్థితి ఉంటుందని చెప్పి మేము ప్రభుత్వానికి జారీ చేస్తున్నాం హెచ్చరిక. అదొకటే కాదు, ప్రభుత్వం తక్షణమే ఈరోజు రివ్యూ పిటిషన్ సంబంధించి కానీ లేదంటే డిఎస్ తీర్మానం ప్రకారంగా ఈరోజు ఆర్డినెన్స్ జారీ చేయవచ్చు, లేదా ప్రత్యేక సమావేశంలో చట్టబద్ధత కల్పించవచ్చు. ఇటువంటి చర్య తీసుకోకుండా ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించడాన్ని ఆదివాసీ గిరిజన సంఘం ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మిగిలిన సంఘాలు, ఆదివాసీ ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు కూడా స్పందించి ప్రభుత్వ వైఖరిని ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.